తెలంగాణ రాష్ట్రంలోని శ్రీ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరును మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టాలని తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందన్నారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి స్వార్థం కోసం విడదీసేందుకు కుట్రలు చేశారని టీజీ అన్నారు. ముఖ్యమంత్రి సీటు కోసం విభజన చేశారని, లేకపోతే రెండు రాష్ట్రాలు సమైక్యంగా కలిసి ఉండేవని tg venkatesh తెలిపారు.
పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరు మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు, కీర్తిశేష ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టాలని తెలంగాణ క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది. యాక్చువల్గా మీరు చూస్తే ఇది కొన్ని కారణాల వల్ల విభజన జరిగింది. రాష్ట్రాల అధికారం కోసం, ముఖ్యమంత్రుల సీటు కోసం ఈ విభజన జరిగిండేది తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలు. లేకపోతే ఉభయలో చాలా బాగుండేవాళ్ళం. కేసీఆర్ గారు కూడా సమైక్య ఆంధ్ర రాష్ట్ర నాయకుడుగా ఉండేవాడు. తెలంగాణ కాంగ్రెస్ నాయకులు చాలామంది ఉండేవాళ్ళు, అందులో రేవంత్ రెడ్డి గారు కూడా. ఇలా సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరూ కలిసిమెలిసిగా ఉండేవాళ్ళం. ఇక్కడ వాళ్ళు అక్కడ లీడరు, అక్కడ వాళ్ళు ఇక్కడ లీడరు, ఒక ముఖ్యమంత్రి చేరు తప్ప. ఎక్కువ కాలం ఆంధ్ర ప్రాంతంలో ఉండటం వల్ల వారు విసిగెత్తి ఉద్యమం తీసుకురావటం చేరు కోసం, దాంట్లో సమైక్య ఆంధ్ర కావాలని డిమాండ్ మొట్టమొదట పెట్టినవాడు, దాన్ని ముందుకు తీసుకుపోయినవాడు తెలంగాణ ఉద్యమం అప్పుడు tg venkatesh. ఆయన ఎంతవరకు పోయాడంటే కేసీఆర్ గారు తెలంగాణ అంటే టీజీ అని ఉండరాదని, టీజీ కనపడరాదని ఆయన తెలంగాణ రాష్ట్రం అయిపోయిన తర్వాత ఆ టీజీ అనేది తీసేసి మీకు తెలుసు వేరే పేరు పెట్టడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మళ్ళీ టీజీ అని పెట్టడం జరిగింది. సో తెలంగాణ అంటే టీజీ అని పెట్టడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవంతా ఒకరి పేర్లు పెట్టడం, ఒకరి పేర్లు మార్చడం ఇది ఆనవాయితీగా జరిగిపోతూ ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదని నేను తెలియజేస్తున్నాను.